ఈ కథను నువ్వు వినడం మొదలుపెట్టిన తర్వాత నీ మనసులో ఒక ప్రశ్న మెల్లగా పెరుగుతుంది. ఇంతటి ధర్మానికి ప్రతీకైన రాముడికి చివరికి ఇలాంటి ముగింపు ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇది విజయం తర్వాత చెప్పే కథ కాదు. ఇది దేవుడికి తప్పని చివరి ధర్మ పరీక్ష కథ. ఇప్పటి వరకు రామాయణం విన్నావు, కానీ ఇది రామాయణం తర్వాతి రాముడి నిజమైన ప్రయాణం. ఈ కథ మొదలయ్యే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. రాముడు యుద్ధాలు గెలిచిన రాజు మాత్రమే కాదు, అతను ప్రతిక్షణం ధర్మాన్ని గెలిపించిన మనిషి. అందుకే అతని జీవితంలో చివరి శ్వాస వరకు కూడా ధర్మమే పరీక్షగా నిలిచింది. అయోధ్యలో ఆ రోజు ఉదయం కూడా మిగతా రోజుల్లాగే మొదలైంది. సూర్యుడు ఉదయించాడు. నదులు ప్రశాంతంగా ప్రవహించాయి. పిల్లలు నవ్వారు. వృద్ధులు నిశ్చింతగా ఊపిరి పీల్చారు. ఇదే రామరాజ్యం. ఈ రాజ్యంలో ఎవ్వరూ భయంతో జీవించరు, ఎవ్వరూ అన్యాయానికి అలవాటు పడరు. ఎందుకంటే అక్కడ రాజు ఉన్నాడు. అతని పేరు రాముడు. కాని ఈ సంపూర్ణ శాంతిలో ఒక విషయం మాత్రం మారింది. రాముడు ఇప్పుడు యుద్ధాలు చేసే రాజు కాదు, తీర్పులు చెప్పే ధర్మాధిపతి. అతని కళ్లలో గర్వం లేదు, కాని అతని మౌనంలో ఒక విచిత్రమైన గంభీరత ఉంది. ఎందుకంటే రాముడు తన అవతారకాలం నెమ్మదిగా ముగింపుకి వస్తోందని అతనికే తెలుసు. అవతారమంటే భూమిపై జన్మించడం మాత్రమే కాదు, కాలం పూర్తయినప్పుడు విడిచి వెళ్లే ధైర్యం కూడా కావాలి. ఆ ధైర్యం రాముడిలో ఉంది. ఒకరోజు అయోధ్య గడప దగ్గర ఒక సాధారణ ఋషిలా కనిపించిన వ్యక్తి వచ్చాడు. కాని గార్డులు వణికిపోయారు. ఆ గాలి బరువుగా మారింది. కాలమే ఆగిపోయినట్టు అనిపించింది. అది సాధారణ రాక కాదు, అది కాలం స్వయంగా అయోధ్య గడప దాటుతున్న క్షణం. ఆయనన్నాడు, నేను యముడిని, రాముడితో ఒంటరిగా మాట్లాడాలి. ఇది పిలుపు కాదు, ఇది ఆహ్వానం కూడా కాదు, ఇది అవతారానికిచ్చిన సంకేతం. రాముడు అర్థం చేసుకున్నాడు. అతను లక్ష్మణుని పిలిచాడు. మన మాటల మధ్యలో ఎవరైనా లోపలికి వస్తే అతనికి మరణం తప్పదు. ఇది శాపం కాదు, ఇది దేవతల నియమం. లక్ష్మణుడు ఒక్క క్షణం కూడా వెనకాడలేదు. అన్న మాటే అతని ప్రాణం. లోపల యముడు, రాముడు మాట్లాడుతున్నారు. బయట అయోధ్య కదిలిపోతోంది. ప్రజలు పరుగులు పెడుతున్నారు. రాజ్యం అత్యవసరంగా స్పందించాలి. ఆ సమయంలో ప్రజల గుండెల్లో ఒక భయం, రాజ్యానికి ఏం జరుగుతుందో అనే ఆందోళన. ధర్మమే నిలబడి పరీక్ష పెడుతున్న క్షణమది. లక్ష్మణుడు ముందు ధర్మం రెండు ముక్కలైంది. ఒకవైపు అన్న ఆజ్ఞ, మరోవైపు లక్షల ప్రజల భవిష్యత్తు. ఆ క్షణంలో లక్ష్మణుడు ఒక సత్యాన్ని అర్థం చేసుకున్నాడు. రాముడు ధర్మం కోసం అన్నీ త్యాగం చేశాడు. ఇప్పుడు నేను ధర్మం కోసం నన్ను త్యాగం చేయాలి. అతను లోపలికి అడుగుపెట్టాడు. అది ఒక అడుగు కాదు, అది ఒక యుగానికి వేసిన గీత. యముడు వెళ్ళిపోయాడు. గది నిశ్శబ్దమైంది. లక్ష్మణుడు మౌనంగా నిలబడ్డాడు. రాముడు చూశాడు. ఆ చూపులో కోపం లేదు, కరుణ కూడా లేదు. ఎందుకంటే ఈ క్షణంలో అతను
అన్నయ్య కాదు, అతను ధర్మమే.
రాముడన్నాడు, నిన్ను చంపను, కాని ఈ లోకంలో ఇక నీ స్థానం లేదు. ఈ మాటలు ఒక రాజు మాటలు కాదు, ఒక దేవుడు చెప్పిన తీర్పు కూడా కాదు. ఇది ధర్మం చెప్పిన సత్యం. లక్ష్మణుడు నవ్వాడు. ఆ నవ్వులో భయం లేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఇది శిక్ష కాదు, ఇది మోక్షానికి ద్వారం. లక్ష్మణుడు సరయూ నదిలోకి నడిచాడు. నీరు కంపించింది, ఆకాశం వణికింది. అతను యోగమరణం పొందాడు. లక్ష్మణుడు వెళ్ళిపోయిన తర్వాత రాముడు పూర్తిగా ఒంటరిగా నిలబడ్డాడు. ఇది అన్నను కోల్పోయిన బాధ కాదు, ఇది తన అవతారానికి వచ్చిన చివరి పిలుపు. ఇప్పుడాయన ముందు ఏ యుద్ధం లేదు, ఏ శత్రువు లేదు, కేవలం ఒక నిర్ణయం మాత్రమే ఉంది. రాముడు లవకుశులను పిలిచాడు. రాజ్యాన్ని అప్పగించాడు. ప్రజలు రోదించారు. అయోధ్య ఏడ్చింది. కాని రాముడన్నాడు, మీరు ధర్మాన్ని వదలకపోతే నేను మీ మధ్యే ఉంటాను. ఈ మాటలు ఒక రాజు వీడుకోలు కాదు, ధర్మమే ప్రజలకు ఇచ్చిన ఆశ. సరయూ నది దగ్గర రాముడు చివరిసారి నిలబడ్డాడు. అది నీరు కాదు, అది రెండు లోకాల మధ్య దారి. రాముడు అడుగుపెట్టాడు. అక్కడ రాముడు మాయమయ్యాడు కాదు, విష్ణువు తన స్వరూపంలో లీనమయ్యాడు. వైకుంఠానికి తిరిగి వెళ్ళాడు. సరయూ నీటిలో రాముడి అడుగు కలిసిన క్షణంలో ఆకాశయం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. దేవతలు దిగివచ్చారు, సిద్ధులు మౌనమయ్యారు. కాలమే తన శ్వాసను ఆపినట్టు అనిపించింది. ఎందుకంటే ఇది ఒక మరణం కాదు, ఇది ఒక యుగానికి ముగింపు. రాముడు
వెళ్ళిపోయాడు. కాని అయోధ్య ఖాళీ కాలేదు. ప్రజలు రోజూ సరయూ తీరానికి వచ్చేవారు. అక్కడ రాముణ్ణి వెతకలేదు, తమలో రాముణ్ణి కనిపెట్టుకున్నారు. ఎవరైనా అన్యాయం చేస్తే రాముడిలా చెయ్యడు అన్నారు. ఎవరైనా త్యాగం చేస్తే ఇదే రామమార్గం అన్నారు. అలా రాముడు ఒక విగ్రహంగా కాదు, ఒక జీవన విధానంగా మారిపోయాడు. కాలం ముందుకు సాగింది. యుగాలు మారాయి, రాజ్యాలు పడ్డాయి, కొత్త రాజ్యాలు పుట్టాయి. కాని ధర్మం మాత్రం ఎప్పుడూ ఒకే ప్రశ్న అడిగింది: నువ్వు రాముడ్లా ఉండగలవా? కష్టంలో ఉన్నప్పుడు త్యాగం చేయగలవా? అధికారం వచ్చినప్పుడు నష్టం వస్తుందన్న భయంతో సత్యాన్ని దాచుకుంటావా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడమే మన జీవిత కథ. అందుకే రామాయణం ఒక గ్రంథం కాదు, అది ప్రతి మనిషి జీవితానికి పెట్టిన అద్దం. నువ్వు ఎదుర్కొనే ప్రతి నిర్ణయం ఒక చిన్న అయోధ్య. నువ్వు చేసే ప్రతి ఎంపిక ఒక చిన్న ధర్మ పరీక్ష. రాముడు దేవుడయ్యాడు ఎందుకంటే అతను ఎప్పుడూ సులభమైప్పుడు సులభమైన దారిని ఎంచుకోలేదు. మనిషి కూడా సరైన దారిని ఎంచుకుంటే అతని జీవితం కూడా ఒక ఇతిహాసమే అవుతుంది.
రాముడు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు అయోధ్యలో ఎవరూ దీపాలు వెలిగించలేదు. ఇది శోకం కాదు, ఇది అర్థం చేసుకునే ప్రయత్నం. ఎందుకంటే ప్రజలకు ఒక్కసారిగా తెలిసింది, తాము రాజును కోల్పోలేదు, తమ మనస్సులో నిలిచిన ఒక కొలమానాన్ని కోల్పోయారు. ఆ రాత్రి ఒక వృద్ధుడు సరయు తీరంలో కూతీరంలో కూర్చుని అన్నాడు, రాముడు ఉండగా మాకు ధర్మం అంటే ఏంటో
తెలియలేదు. ఇప్పుడు ఆయన లేని ఈ క్షణంలో ధర్మం బరువెంతో అర్థమవుతోంది.
కాలం నెమ్మదిగా కదిలింది. లవకుశులు రాజులయ్యారు. కాని వారు సింహాసనంపై కూర్చున్నప్పుడు రాముడి ఖాళీ స్థానం వారిని రోజూ ప్రశ్నించేది, నువ్వు రాజువా లేదా ధర్మానికి సేవకుడివా? ఒకసారి అయోధ్యలో ఒక పెద్ద తీర్పు వచ్చింది. తీర్పు చెప్పాల్సిన రోజు లవుడు రాత్రంతా నిద్రపోలేదు. ఎందుకంటే ఆ తీర్పు సత్యానికి అత్యానికి అనుకూలంగా ఉంది, కాని ప్రజలకు కష్టం కలిగించేది. అప్పుడతను రాముడి మాటలు గుర్తు చేసుకున్నాడు. ధర్మం ఎప్పుడూ అందరికీ నచ్చదు, కాని అందరికీ అవసరం. ఆ రోజు తీర్పు వెలువడింది. ప్రజలు కోపంగా వెళ్ళిపోయారు, కాని రాజ్యం నిలబడింది. అలా రాముడు లేకపోయినా రామరాజ్యం కొనసాగింది. ఇది అద్భుతం కాదు, ఇది ధర్మానికి ఉన్న శక్తి. యుగాలు గడిచాయి, మనుషులు మారారు, కాని ఒక విషయం మాత్రం మారలేదు. కష్టకాలంలో మనిషి ఎప్పుడూ రాముడునే గుర్తు చేసుకున్నాడు. ఎందుకంటే రాముడు సమస్యలను తొలగించలేదు, సమస్యల మధ్య నిలబడటం నేర్పించాడు. అందుకే రాముడు దేవుడిగా పూజించబడుతున్నాడు అనుకుంటే అది సగం నిజం. మిగతా సగం మనిషిగా ఎలా ఉండాలో అతను చూపించినందుకే. అందుకే చెప్తారు, రా చెప్తారు, రాముడు చనిపోలేదు, అతను తన పాత్రను పూర్తి చేశాడు. ఈ కథ నిన్ను ఆలోచింపచేస్తే ఇది వినోదం కాదు, ఇది మన జీవితం ఎలా ఉండాలో చెప్పే దారి. ఇలాంటి ధర్మకథలు, రహస్య ఇతిహాసాలు, ఎవరూ చెప్పని ముగింపులు మిస్ అవ్వకూడదంటే ఈ ప్రయా
ప్రయాణంలో నాతో పాటు నడవు. రాముడు దేవుడిగా పుట్టలేదు, ధర్మాన్ని వదలకపోవటం వల్ల దేవుడయ్యాడు. మనిషి కూడా ధర్మాన్ని వదలకపోతే అతని జీవితం కూడా ఒక రామాయణమే. సబ్స్క్రైబ్ చేయి, ఈ కథను ఇంకొకరికి షేర్ చేయి. జై శ్రీరామ్.